వర్ధిల్లాలి ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే.
సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరం మరియు రక్తదాన శిబిరాన్ని కూడా Patnam Rajeshwari గారు మేడం అరేంజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు మీకు చరిత్రలో కొన్ని కొత్త విషయాలు అయితే చెప్పేవాడిని. కొంచెం టైం లేని సందర్భంగా కొన్ని విషయాలు మాత్రమే చెప్తాను. ఇంతకుముందు చిన్నపిల్లలు, ఇప్పుడు కూడా మా పాప కూడా అడుగుతుంది, ఏ పండగలు చేసుకోవాలి, ఏ పండగలు చేసుకోకూడదు, చదువుల తల్లి ఎవరు, సరస్వతీదేవి అవునా కాదని అడుగుతుంది. సో మనందరికీ, మన పిల్లలకి, పిల్లల జనరేషన్ నుంచి అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, చదువుల తల్లి సావిత్రిబాయి ఫూలే కానీ ఎక్కడా చదువుల తల్లి సరస్వతి కాదు. ఎందుకంటే సరస్వతి ఆమె శూద్రురాలు, శూద్రుకి చదివే లేదు. ఆ చదువుల పోరాటం చేసిందే మన జ్యోతిరావు ఫూలే. ఆయన చదివించడం వల్లే సావిత్రిబాయి ఫూలే వీళ్ళు మాత్రమే అప్పుడు పోరాటం చేయడం వల్ల ఇప్పటికీ మీ ముందు ఇట్లా నేను మాట్లాడడానికి కూడా వాళ్ళు మాత్రమే కారణం. వాళ్ళ ఉద్యమం వల్ల ప్రతిఫలమే ఇప్పుడు మనమందరం కనీసం ఒక మీటింగ్లు పెట్టుకొని చదువులు చదువుకొని ఒక ఉన్నత స్థానంలో ఉన్నామంటే వాళ్ళు చేసిన పోరాటం మాత్రమే కారణం. సో పిల్లల దగ్గర నుంచి మనం అందరికీ నేర్పించాలి. ఎందుకంటే మనల్ని అంటే చరిత్రని వాళ్ళకి నచ్చినట్లు ఇంతకుముందు పుస్తకాల్లోనే రాస్తారు. ఇప్పుడు కళల ద్వారా కూడా మనందరి మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్గా మీరు సినిమాలు చూస్తే, రీసెంట్గా శివాజీ సంబంధించిన సినిమా వచ్చింది. అందులో పూర్తిగా చరిత్రని వికృతంగా తీసి దాంట్లో ముస్లింలు మాత్రం విలన్లుగా చేసి శివాజీ అనే ఆయన హిందూ రాజుగా మాత్రమే ప్రజలకి చూపించే దాడి కూడా జరుగుతుంది. అంటే మన కల్చర్ మీద దాడి జరిగింది, చరిత్ర మీద ఆల్రెడీ జరిగింది. ఇప్పుడు మళ్ళీ విజువలైజేషన్ అంటే ఒక కళ రూపంలో మన చరిత్ర మీద కూడా దాడి జరుగుతుంది. ఎందుకంటే ఇలాగే పుస్తకాలు రిలీజ్ చేశారు, శివాజీ అని ఆయన హిందూ రాజు అని చెప్పి. దాని మీద మనం కోర్టుకు వెళ్ళాం, కోర్టులో నిరూపించాం శివాజీ అని ఆయన హిందూ రాజు కాదు అని చెప్పి ఆ పుస్తకాన్ని బ్యాన్ చేయించాం. ఆ బ్యాన్ చేసిన దాని మీద మళ్ళీ కొత్త పుస్తకాన్ని రాయించాం, శివాజీ అని ఆయన శూద్రరాజు అని చెప్పి ఆ రోజు ప్రకటించాం. సో ఇట్లా మన చరిత్ర మీద కూడా మనకు తెలియకపోతే చరిత్ర మీద కూడా దాడి జరుగుతుంది. మన ప్రజలందరికీ సావిత్రిబాయి ఫూలే గురించి తెలియాలి, ఆమె చేసిన పోరాటం తెలియాలి, వాళ్ళు స్థాపించినటువంటి పాఠశాలల గురించి, వాళ్ళు స్థాపించినటువంటి అనాథాశ్రమాల గురించి, వాళ్ళు చేసినటువంటి త్యాగాల గురించి ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది.
టైమింగ్ అంటే టైం లేదు నాకు, అనంతపూర్ పోవాలి, దానివల్ల మీకు ఎక్కువ చెప్పలేకపోతున్నాను. సో ఈరోజు Maurya hospital తరపున కూడా ఉచిత శిబిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దీంట్లో బీపీ, షుగర్, మిగతా సంబంధించినటువంటి ప్రైమరీ ట్రీట్మెంట్ అయితే మీ అందరికీ చూస్తారు. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. ఇంకొకటి, ఎవరైనా సరే మన వాళ్ళు ఎనీ టైం 24 గంటలు hospital ఓపెనే ఉంటుంది. మన వాళ్ళందరికీ ఓబీసీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళందరికీ చెప్పండి, ఎప్పుడు Maurya hospital మీ అందుబాటులోనే ఉంటుంది. ఎక్కడైనా ఏ పేషెంట్ అయినా కానీ, ఏ ఎమర్జెన్సీలో అయినా కానీ hospital రావచ్చు, ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అది తక్కువ ధరలోనే మీకు ట్రీట్మెంట్ కూడా అందుతుంది. ఇట్లా ఉచిత శిబిరాలు కూడా చాలా కండక్ట్ చేస్తున్నాము. ఊర్లలో కూడా వెళ్ళి మారుమూల పల్లెటూరులో కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. Maurya hospital, దేవ్నగర్, Kurnool.